కృష్ణపట్నం పోర్టుకు వెలుపల అక్రమ టోల్గేట్ ఏర్పాటు చేసి డబ్బులు వసూలు చేశారన్న కేసులో పీటీ వారెంట్ మీద పోలీసులు రైల్వే కోర్టు న్యాయస్థానం ఎదుట మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని హాజరుపరిచారు. న్యాయమూర్తి ఎదుట మూడు గంటల సేపు వాదనల అనంతరం ఈ కేసులో ఫోర్ not nine సెక్షన్లు కాకానికి వర్తించవని వాదించారు కాకాని న్యాయవాది. అయితే వాదనల అనంతరం ఫోర్ not nine సెక్షన్ను తొలగిస్తున్నట్లు న్యాయమూర్తి ప్రకటించారు. మిగతా సెక్షన్లు యథావిధిగా కొనసాగిస్తూ కాకానికి కాకాని గోవర్ధన్ రెడ్డికి రిమాండ్ విధించారు. బెయిల్ పిటిషన్ వేసిన కాకాని తరపు న్యాయవాది కేసు నెంబర్ అయిన తర్వాత బెయిల్ పిటిషన్పై వాదనలు జరిగే అవకాశం ఉందని సమాచారం. అక్రమ టోల్గేట్ ఏర్పాటు వసూళ్ల కేసులో తొమ్మిది మందిని ముద్దాయిలుగా చేర్చిన పోలీసులు ఇప్పటికే ఇద్దరిని అరెస్టు చేశారు. అందులో ఏ వన్ ముద్దాయిగా కాకాని గోవర్ధన్ రెడ్డి ఉన్నారు.
Sir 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 మీరు కొద్దిగా సైడ్ రండి సార్.
sir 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 మీరు కొంచెం సైడ్ రండి సార్.
నా కెమెరా వెనకన్నా చిన్న చిన్న కొంచెం వెనక జూమ్ చేసుకో అన్నా.
అన్న మీరు సైడ్ రండి. కలర్ సైడ్ ఉందా? కృష్ణన్నా అట్టే బాండి డాడీకి సైడ్కి. అదే నాకు అర్థం కాదు. ఎవరు చెప్పులు.
కొంచెం వెనకాలకండి
భద్రా తోయబాక్ భద్రా.
సార్, కొంచెం వెనకాల సార్.
కార్తీక్.
తీయండి.
ఉమ్. ఉమ్.
ఇచ్చేసి కదా.